Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మన గార్డెనింగ్ క్లీనింగ్ అనమాట. చూసారా, మన గార్డెన్లో బాగా ఎక్కువ పెరిగిపోయాయి అనమాట పిచ్చి మొక్కలు కానీ, లేదంటే పీకాల్సిన మొక్కలు చాలా ఉన్నాయి. ఎండిపోయిన కొమ్మలు, ఆకులు ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. సో గార్డెన్ నీట్గా లేదు. సో అందుకని ఈరోజు నేను గార్డెన్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. ఈరోజు ప్రోగ్రామ్ స్వచ్ఛ గార్డెన్ అనమాట. సో ఈరోజైతే ఇంకా స్టార్ట్ చేసేద్దాము. మనకి ఇట్లా మొక్కలైతే ఇన్ని రకాలుగా ఉన్నాయి. మొత్తం చామంతి పూలు అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే మంచిగా బ్లూమ్ అవుతున్నాయి. ఇలాగ బెండకాయ మొక్కలు చూసారా, మొత్తం అన్నీ ఇంకా సెకండ్ ఈల్డ్లో అన్నీ ముదిరిపోయి మొక్కలన్నీ చీడ పట్టేసి పాడైపోయాయి అనమాట. ఇది వచ్చేసి రెయిన్ లిల్లీ ప్లాంట్. దానికి సీడ్స్ చూడండి ఎన్ని వచ్చాయో, ఒక్క ప్లాంట్కి ఎన్ని సీడ్స్ వచ్చాయి. సో ఇట్లా బీరకాయ మొక్క కూడా మొత్తం ఎండిపోయింది. ఇట్లా చాలా ఎలా పడితే అలా అనార్గనైజింగ్గా ఉన్నాయన్నమాట. సో ప్లాంట్స్ ఇప్పుడు మంచిగా అరేంజ్ చేద్దామని చెప్పి చాలా రోజుల తర్వాత టైం అయితే తీసుకుంటున్నాను. సో పని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే బెండకాయ మొక్కల దగ్గర నుంచి స్టార్ట్ చేసాము. బెండకాయ మొక్కలన్నీ కూడా పీకేస్తున్నాను. ఈ బెండకాయ మొక్కలు మనకి క్రాప్ ఇచ్చిన నాళ్ళు బోల్డన్ని బెండకాయలు అయితే కాసాయి. అసలు టూ త్రీ డేస్కి ఒకసారి ఒక డజన్ కాయలు అట్లా చాలానే వచ్చాయి. చాలా కర్రీస్ వండాము, చాలా చేసుకున్నాము. ఇప్పుడు బెండకాయ మొక్కలు అయితే పీకేయాల్సి వస్తుంది. సో ఇప్పుడైతే బెండకాయ మొక్కలు పీకేస్తున్నాం కదా, చాలా మొక్కలు అయితే ఉన్నాయి బెండకాయ మొక్కలు. చూసారు కదా, అన్నిటికీ కూడా సెకండ్ క్రాప్లో బెండకాయలు అనేవి ఇలా చిన్న చిన్న కాయలే బాగా ముదిరిపోయాయి. సో అందుకనే ఇంక ఎలాగో పీకేసి మళ్ళీ కొత్త మొక్కలు వేద్దామన్న థాట్లో అయితే ఈరోజు బెండకాయ మొక్కలన్నీ కూడా పీకేస్తున్నాను అనమాట. ఈ కుండీ మొత్తం ఖాళీ అయిపోయింది. ఈ కుండీలో అన్ని బెండకాయ మొక్కలే ఉన్నాయి. సో మొక్కలైతే రావట్లేదు. నేను ఏమనుకున్నా అంటే రీఅరేంజ్ చేస్తున్నాం కదా, ఏమన్నా ప్లేసెస్ చేంజ్ చేస్తామని చెప్పి మొక్కలకి వాటరింగ్ చేయలేదన్నమాట మార్నింగ్. సో అందుకని చాలా గట్టిగా వస్తున్నాయి మొక్కలైతే, బలవంతా పెట్టి తీయాల్సి వస్తుంది. సో అందుకని చాలా గట్టిగా ఉందన్నమాట. ఎంత గట్టిగా ఉన్నా సరే మనది సాయిల్ మిక్స్ కాబట్టి లాగగానే చూడండి మట్టి మొత్తం లూజ్ అయిపోతుంది ఒకటేసారి. సో అందుకనే టెర్రస్ గార్డెన్కి ఇలా పాట్స్లో పెట్టుకునే మొక్కలకి కూడా మంచిగా సాయిల్ మిక్స్ అనేది కంపల్సరీ బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మొక్కల్ని మట్టి అనేది గుల్లగుల్లగా ఉంటుంది ఎన్ని రోజులైనా సరే, గట్టిగా బిగుసుకుపోతుంది అనమాట. చూసారా, ఇప్పుడు ఈ మొక్క తీయగానే మట్టి మొత్తం ఎలా లూజ్గా అయిపోయిందో. అలాగే బంకమట్టి కానీ ఇట్లాంటివి అయితే అస్సలు వదలవు. చూసారా బెండ మొక్కలు ఎంత హైట్ ఉన్నాయో, ఒక్కొక్కటి మా ఆయన హైట్ ఎదిగిపోయాయి, అంటే సిక్స్ ఫీట్ ఎదిగిపోయింది ఒక్కొక్క మొక్క. అసలు అందుకనే చాలా బెండకాయలు అయితే వచ్చాయి అసలు ఒక్కొక్క చెట్టుకి. అలాగే ఎండిపోయిన బెండకాయలు ఉన్నాయి, వీటిని విత్తనాల కోసం యూస్ చేసుకుందామని చెప్పి వీటిని తీసి దాస్తున్నాను. ఇట్లా ఒక మూడు నాలుగు కాయలు ఉన్నాయి చూసారా. మళ్ళీ నెక్స్ట్ దానికి మనకి ఈ విత్తనాలు అయితే మళ్ళీ మన మొక్కల నుంచి ఇలాగ తయారు చేసేసుకున్నాము.
మనం ఆర్గానిక్‌గా పండించుకున్నాం కాబట్టి దీని నుంచి వచ్చే విత్తనాలు కూడా ఆర్గానిక్ విత్తనాలే అనుకోవచ్చు ఇంకా. సో, ఇట్లాగే మనము ఎప్పుడైనా సరే గార్డెనింగ్‌కి చేసడం స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ టైమ్‌కి మనం విత్తనాలనేవి మనమే ప్రిపేర్ చేసుకోగలగాలి. సో, అప్పుడే మొక్కలు ఇంకా హెల్తీగా వస్తూ ఉంటాయన్నమాట. మనం పెట్టే విత్తనాన్ని బట్టి కూడా మొక్క అనేది తెలుస్తది కదా! ఎంత హెల్తీగా ఉంది ఏంటి అని చెప్పి. ఈ మొక్కేమో నా హైట్ ఎదిగిపోయింది. ఇప్పుడేమో ఇవన్నీ కాలి్ఫ్లవర్ మొక్కలనమాట. ఇవన్నీ పీకేస్తున్నాము. చూసారా కాలి్ఫ్లవర్ ఎంత గజిబిజిగా ఉన్నాయో మొక్కలు. ఏంటంటే నేను చిన్న చిన్న ఫ్లవర్స్ కోయడం ఎందుకులే పెద్దవి అవుతాయేమో చూద్దామని చెప్పి ఉంచేశాను. ఆ చిన్న ఫ్లవర్‌కి ఇట్లా మొత్తం అంతా విచ్చుకుపోయాయన్నమాట. వీటిలో ఏమైనా విత్తనాలు ఉన్నాయేమో అని వెతికాను కానీ నాకెక్కడా దొరకలేదసలు. ఇలానే కాలి్ఫ్లవర్ మొక్కలన్నీ కూడా పీకేసాము. సో, ఈరోజైతే మా తమ్ముడు కూడా ఉన్నాడు మాకు హెల్ప్ చేయడానికి. మంచిగా వాడు కూడా మాకు టైమ్ స్పెండ్ చేశాడు కాబట్టి చ- చాలా ఈజీగా అయిపోయింది. నేనిక్కడ చూస్తున్నాను కాలిఫ్లవర్‌లో ఇంకెక్కడైనా గింజలు దొరుకుతాయేమో అని దొరకలేదు. ఇలాగే కొన్ని టమాటా మొక్కలు, ఇట్లానే కొంచెం పెరగకుండా అన్‌హెల్తీగా ఉన్న ప్లాంట్స్ అన్నీ కూడా పీకేస్తున్నా అనమాట. మంచి కొత్తవి వేద్దామనే ప్లాన్‌లో. చూసారా మన చెర్రీ టమాటా కాసినప్పుడు ఎన్ని కాయలు కాసింది. మొత్తం సడెన్‌గా ఎండిపోయింది చెట్టు మొత్తం. సో, అందుకనే విత్తనాల కోసం ఒక మూడు నాలుగు టమాటాలుంటే తీసుకున్నాను. ఇంకా మిగిలినవన్నీ కూడా పీకేస్తున్నామనమాట. ఇంకా కుండీల్లో ఉన్న మొక్కలన్నీ ఇంకా మా హస్బెండ్, మా తమ్ముడు, నేను కలిసి కొన్ని కొన్ని మొక్కలన్నీ ఇలా పీకేసుకుంటున్నాము. ఇంకా వాళ్ళైతే పెద్ద పెద్ద మొక్కలు పీకుతున్నారు. నేనింకా కూర్చొని చిన్న చిన్నవి చిన్న చిన్న పిచ్చి మొక్కలు అవి గడ్డి మొక్కలు వస్తూ ఉంటాయి కదా! ఇంకా వాటన్నిటిని కూడా పీకుతున్నా అనమాట. సో, ఇట్లాగైతే మా గార్డెన్ క్లీనింగ్ అనేది చేసేసుకుంటున్నాము అందరం కలిసి. నేనింకా చిన్న చిన్న పిచ్చి మొక్కలన్నీ పీకేసి మన మొక్కలకున్న ఎండిపోయిన కొమ్మలు అంటే చిన్న చిన్నగా వాడిపోయిన కొమ్మలు అవి ఉంటాయి కదా! ఎండిపోతున్న ఆకులు అలాగే ప్రూనింగ్ చేయాల్సిన మొక్కలకి ప్రూనింగ్ చేసేస్తున్నాను. ఇలాగే మొత్తం అంతా ఆహ్, నీట్‌గా క్లీన్ చేసుకుంటున్నా మొక్కలన్నీ కూడా. చూసారు కదా! మనం ఎప్పుడైనా సరే వంగ మొక్కలకి కానీ, టమాటా మొక్కలకి కానీ ఆహ్, పాత ఆకులు ఏవైతే ఉంటాయో ఇంక అవన్నీ కట్ చేసేసుకుంటే మొక్క అనేది హెల్తీగా ఉంటదనమాట. ఎందుకంటే దానికెళ్ళాల్సిన ఎనర్జీ అనేది వేరే దానికి పాస్ అవుతుంది. అప్పుడు మనకి మొక్క అనేది హెల్తీగా ఉంటది. సో, ఆకులు ఎలాగో పండిపోయి రాలిపోతాయి. సో, అలాంటి ఆకులు మనము ఎప్పటికప్పుడు కట్ చేసేసుకుంటూ ఉండాలి. సో, మొక్కకి ఆకులు గుబురుగా ఉన్నా కూడా మనకి చీడ అనేది తొందరగా వచ్చేస్తది. గొంగళి పురుగులు అవన్నీ కూడా. సో, ఫైనల్లీ నేను గార్డెన్ అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాను. చూసారా ఇప్పుడు నీట్‌గా ఉన్నాయి మొక్కలైతే. మా అబ్బాయి అయితే ఇంకో బ్రింజాల్స్‌ని డ్యాడీ బ్రింజాల్, మమ్మీ బ్రింజాల్ అని ఇట్లా ఫైవ్ ఫింగర్స్‌కి ఫైవ్ పెట్టుకొని ఆడుకుంటున్నాడనమాట. చూసారా చామంతులు మంచిగా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి నా దగ్గర చామంతులు. కలెక్షన్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. చాలా కలర్స్ ఉన్నాయన్నమాట.
ఇవన్నీ కూడా నేను సిటీజీ నుంచి తీసుకున్నవి. ఇప్పుడిప్పుడే బ్లూమ్ అవుతున్నాయి. ఇక్కడ చూసారా ఆరెంజ్ కలర్ చామంతి. అలాగే ఇదొచ్చేసి నేను గ్రీన్ కలర్ అనుకుంటున్నాను. చూద్దాము ఏం బ్లూమ్ అవుతుంది అని చెప్పి. ఇప్పుడైతే చిన్నగా ఉన్నాయి కాబట్టి ఆహ్, మనకంత క్లారిటీగా లేదు. సో, ఇదొచ్చేసి కాలి్ఫ్లవర్ మొక్క, వంక మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు, టమాటా మొక్కలు, ఇప్పుడైతే సొరకాయ మొక్క, చిక్కుడుకాయ మొక్కలు ఇలా ఉన్నాయన్నమాట. ఈ టమాటా మొక్క కూడా మంచిగా పైకి మొత్తం స్టా పైన తీగకి ఏసి కట్టాము. ఇది కూడా ఆల్మోస్ట్ నా హైట్ ఉంది. నా హైట్ పెరిగిపోయిందనమాట. సో, ఇలా ఈరోజు గార్డెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. సో, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.